మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 13వ డివిజన్ దేవేందర్ నగర్ కాలనీలో అధ్యక్ష కార్యదర్శుల ఎన్నికలను ఏర్పాటు చేశారు. ఈ ఎన్నికల్లో అధ్యక్ష పదవికై భూషి భగవంతు, చిన్నం గణేశులు పోటీ పడుతున్నారు. కానీ ఇరు వర్గాల మధ్య రసాభాస ఏర్పడడంతో ఎన్నికలను ఆపివేయాలని, అన్ని విధాలుగా ఇరు వర్గాల నాయకులు సమన్వయం తర్వాత ఎన్నికలు ఏర్పాటు చేయాలని బోడుప్పల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా భూషి భగవంత్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వేరే వర్గం నాయకులు తామే అధ్యక్ష కార్యదర్శులమని చెప్పుకుంటున్నారని, సోషల్ మీడియా ద్వారా ప్రచారాలు చేస్తున్నారని, పెద్దల మాటలకు కట్టుబడి మేము ఉన్నామని, కానీ వారు అనుచితంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈ అధ్యక్ష కార్యదర్శులను ఎవరు ఎన్నుకోలేదని, ప్రత్యర్థులు లేకుండా ఎవరికి వారే ఎన్నికలు నిర్వహించుకుని ఫలితాలు ప్రకటించడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. వారు సొంతంగానే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారని, వీరి ఎన్నిక తాము ఖండిస్తున్నామని తెలిపారు. ఇలాంటి ప్రచారాలు చేస్తూ కాలనీవాసులను మభ్యపెడుతూ మోసం చేస్తున్నారని, దీనిని వారు ఏకీభవించడం లేదని, మరలా ఎన్నికలు అయ్యే వరకు కాలనీవాసులు సమన్వయం పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొండా శ్రీనివాస్, శివశంకర్, శివకాలనీ వాసులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం కమిటీ గౌరవ అధ్యక్షుడిని, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి జరుగుతున్నటువంటి ఎన్నికల కమిటీ మెంబర్ను. ఈరోజు ఏవైతే ఎన్నికలు జరిగినాయో అవి చట్టవిరుద్ధం. గతంలో ఏ విధంగా ఉన్నాయంటే కమిటీ ఆధ్వర్యంలో సభ్యులను ఎంపిక చేసుకొని ఏకాభిప్రాయంతో ఎన్నిక చేసుకునేది. ఇందులో కూడా చట్టం ప్రకారం అంటూ ఏముండకపోయేది, బైలా ప్రకారం ఏం జరగలేదు. ఈసారి కూడా ఏమనుకున్నామనంటే బయట వ్యక్తులు ఇన్వాల్వ్ వద్దు అని ముందు నిర్ణయించుకున్నాం. మళ్ళీ బయట వ్యక్తులు వచ్చి ఇన్వాల్వ్ అయ్యారు.
అయ్యారు.
కార్పొరేటర్ అనే వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యి ఈ లొల్లుల పంచాయతీలు వద్దు, ఇదివరకు 10 సంవత్సరాల నుంచి ఏదైతే నడుస్తుందో దాని ప్రకారమే ఎంపిక చేసుకొని ఎన్నికలు నిర్వహించుకుందామని చెప్పారు. ఆ పద్ధతిలోనే ఈసారి పెద్ద మనిషి అయినటువంటి మన ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అయినటువంటి మేడ్చల్ ఎమ్మెల్యే, మేడ్చల్ ఇన్ఛార్జ్ అయినటువంటి జంగ దగ్గరికి వెళ్ళినాం.
మేడ్చల్.
ఇంకా ఆయనకన్నా మించిన వాళ్ళు పెద్దోళ్ళు ఎవరు లేరు. మామూలుగా యాదనే నిర్ణయిస్తాడు, అటువంటి జంగన నిర్ణయించిండు. ఇవాళ జంగన నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించి వీళ్ళు సొంతంగా ఆయనను వ్యతిరేకించి ఎలక్షన్ నిర్వహించారు. ఆ ఎలక్షన్ మేము వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము.
ఈరోజు
మళ్ళీ ఎలక్షన్ నిర్వహించాలి, ఏకాభిప్రాయంతో నిర్ణయం జరగాలి, పోలింగ్ జరగాలి, అంతే.
పోలింగ్ రోజు ఈరోజు ఈరోజు.
ఒక వ్యక్తి, ఒకే అభ్యర్థి, అధ్యక్ష అభ్యర్థి తానే ఎన్నికలు నిర్వహించుకొని ప్రత్యక్ష అంటే ఎదుటి వ్యక్తి లేకుండా ఓటింగ్ నిర్వహించుకోవడం జరిగింది. వాళ్ళే అధికారులుగా వాళ్ళే ఏర్పాటు చేసుకున్నారు, ఓటింగ్ నిర్వహించుకున్నారు, రిజల్ట్ ప్రకటించుకున్నారు, గల్లి గల్లి తిరిగిర్రు. ఈ విధంగా తిరగడం అనేది గెలుపు అనేది గెలుపు కాదు.
ఈ నిజంగా గెలుపు అని అంటే ఫలాని ఎదుటి వ్యక్తి ఉన్నటువంటి భూషి భగవంతును నిజంగా ఢీకొని గెలవడం అనేది గెలుపు. వాళ్ళ అంతరాత్మ కూడా తెలుసు, ఏదో మీద మీద అవుతున్నాయి, శిగాలు వస్తున్నాయి, కానీ లోపల తెలుసు వాళ్ళకు, అరే ఇది నిజమైన గెలుపు కాదురా భయ్, అమ్మ లోపల సంతోషం లేదు కానీ బయట మాత్రం బాగా ధూమ్ధాం చేస్తున్నాం అనుకుంటారు. ఇది కాదు. ఇంకోటి, మేము సైలెంట్గా ఉన్నామనంటే ఓడిపోవడం కాదు. అక్కడ పెద్ద మనిషి ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళ మర్యాదకు వాళ్ళ యొక్క గౌరవానికి భంగం కలగకుండా సైలెంట్గా ఉన్నాం తప్ప మేము పోటీలో ఉండలేక కాదు, ఢీ కొట్టలేక కాదు, జనాలను సమీకరించలేక కాదు, ఓటింగ్లో నిలబడలేక కాదు. కాబట్టి ఈ విధంగా ఈరోజు జరిగినటువంటి ఓటింగ్ను పెద్ద మనుషుల యొక్క గౌరవానికి వదిలేసి తిరిగి ఆ యొక్క అభ్యర్థి ఎవరైతే గెలిచిండో గెలిచినటువంటి అభ్యర్థిని పిలిపించుకొని తిరిగి ఎన్నికలు నిర్వహించాలని తోటకూర జంగయ్య యాదవ్ గారు కానీ, అజయ్ కానీ, పార్టీ అధ్యక్షుడైనటువంటి నరసింహారెడ్డి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఈ విధంగా తెర వెనుక దొంగనాటకం జరిగింది. మమ్మల్ని ఏమో ఆపిరు, వాళ్ళనేమో పిలిచిరు, మీరు చేసుకున్న చేసుకోపోరా బాయ్, మేము వాళ్ళని సైలెంట్గా ఉంచినాం. మన గెలుపు ముఖ్యం తక్కువ, ఏ విధంగా గెలవడం ముఖ్యం కాదురా బాయ్. దొంగదారినైనా గెలవచ్చు, గెలుపు అని చెప్పుకోవాలి మనం. ఆ గెలుపు ఇయ్యాల నిజమైన గెలుపు అని చెప్పుకుంటారు. కాబట్టి దీన్ని మేము
నాగభూషణం, ఈ కాలనీ జనరల్ సెక్రటరీని. గత 10 ఏళ్ల నుంచి మరి అన్న ఇన్నమర్సిగా అంటే జనాలు ఎవరైనా ఎన్నుకోవడమే జరుగుతుంది తప్ప ఎలక్షన్ అనేది లేదు ఈ కాలనీలో. గత 2 ఏళ్ల కిందట కూడా జనాలే ఎన్నుకున్నారు. ఎలక్షన్స్ అనేటి ఆ ప్రాసెస్ ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. ఈసారి లాస్ట్ టైం మరి ఈయన కూడా బూసి భగవంతు నిలబడితే ఆయన సంలాయించి నెక్స్ట్ టైం మీకు ఇస్తారని చెప్పి బీసీకి ఇచ్చారు. బీసీ గత 6 ఏళ్ళు చేశారు. ఎస్సీ క్యాండిడేట్కి ఈసారి ఇద్దామనేసరికి అగ్రకులాల్లో కొంతమంది ఇది జీర్ణించుకోలేక ఈ గడ్డ మీద మన కాలనీ, మన క్యాస్ట్ మనమే ఆధిపత్యం చెలాయించాలని బూసి భగవంత్ గారిని తొక్కేయడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని ఈ గడ్డ మీద ఎలక్షన్స్ అనేది ప్రాసెస్ అనేది లేకుండా ఉండాలని మరి మాజీ కార్పొరేటర్ గారు దనగల అనిత యాదగిరి గారు వచ్చి మరి మాకు చెప్పారు. జంగయ్య గారు రమ్మన్నారు, మీరు అక్కడ దగ్గర రండి, ఆయన వచ్చిన తర్వాత మీరు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళే ఉంటారు, కాలనీకి సంబంధం లేదని చెప్పి మీరు జనాలు ఈ ఓటింగ్కి ఏం సంబంధం లేకుండా అని చెప్పారు. మరి మేము వెళ్ళడం జరిగింది. మరి గణేష్ గారు రాలేదు. రాకపోయినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మరి గణేష్ గారికి ఫోన్ చేస్తే ఆయన కాలనీలో అందుబాటులోనే ఉన్నాడు, ఆయన రానని చెప్పాడు. ఆ విషయాన్ని జంగయ్య గారు మరి ఇంత ఇట్లా ఉంటే కష్టము, పెద్ద మనిషిని నేను పిలిచినప్పుడు రాకపోతే ఎట్లా అని చెప్పి మరి మీరేమనుకుంటున్నారన్నారు. మేము భూషి భగవంత్ గారిని ప్రెసిడెంట్ అనుకుంటున్నాం సార్, ఆయన జనరల్ సెక్రటరీ ఇద్దాం అనుకున్నాము, ఇది మేము ఆల్రెడీ గణేష్ గారు కూడా చెప్పామని చెప్పాము. మరి ఇప్పుడు ఏమంటారంటే మీ ఇష్టం అండి, మేమైతే వచ్చామని చెప్పాము. సార్ వాడు పిలిచినప్పుడు రాలేదు కాబట్టి వాడు ఇట్లా ఉంటే ఎట్లా అని చెప్పి ఆయన సాల్వ తీసుకుని సాల్వ కప్పేశారు. ఆయన కూడా చెప్పారు, మీరు నేను ఎన్నుకున్నాను, నేను చెప్పాను, ఆ విషయం వాడికి చెప్పండి అని చెప్పి భూషి భగవంత్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అప్పుడు మరి వీరైతే ఎలక్షన్స్కి వెళ్తున్నాం అన్నట్టు కమిటీకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు.
ఇప్పుడు ఉన్నటువంటి మేము ఇంకా ప్రజెంట్ పదవిలోనే ఉన్నాం. ప్రెసిడెంట్ అయినటువంటి చల్ల నరసింహ గారికి కానీ, జనరల్ సెక్రటరీ నాకు కానీ ఎలక్షన్కి వెళ్తున్నాం అన్నటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా దౌర్జన్యపూర్వకంగా వేరే వ్యక్తులను తీసుకొచ్చి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎలక్షన్ నిర్వహించి ఓటింగ్ అప్పుడు కానీ ఎలక్షన్ బూత్ కాడ కానీ ఇప్పుడున్న ప్రజెంట్ ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మీటింగులు పెట్టుకొని వాళ్ళు స్వతహాగా బూత్ అరేంజ్ చేసుకుని బూత్లో సభ్యులను అరేంజ్ చేసుకుని ఓటింగ్ పెట్టుకుని ఈరోజు మేము గెలిచామని ఒక అహంతో ఎర్రవీగుతున్న వారికి ఇది కరెక్ట్ కాదు. కాలనీలో ఎప్పుడూ అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండాలంటే ఏకగ్రీవంగానే మనం ఎప్పుడు గత 6 ఏళ్లలో జరిగింది ఏదైతే జరిగిందో అదే విధంగా ముందుకు పోవాలని మరి మేము మా ప్రయత్నం చేసాము. అదేవిధంగా జంగయ్య గారిని కలవడం జరిగింది, అజయ్ గారిని కలవడం జరిగింది, మరి మా డివిజన్ కార్పొరేటర్ గారు అనిత యాదగిరి గారిని కలవడం జరిగింది. వారందరూ చెప్పింది మీరు రండి మేము మాట్లాడదాం అన్నారు. మేము అన్నిటికీ సహకరిస్తున్నాము. అవతల మరి వాళ్ళు ఎటువంటి దేనికి సహకరించకుండా యునామస్గా ఎలక్షన్స్ పెట్టుకుని మేము గెలిచిపోయామని ఊరు బస్తీ అంతా టామ్ టామ్ చేసి వర్గాల కింద విడదీసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. దీన్ని కాలనీ వాసులు కానీ మరి పెద్దలు కానీ పిల్లలు కానీ ఇదంతా దృష్టిలో పెట్టుకుని ఇలాంటి శక్తులు ఏవైతే ఉన్నాయో ఒక జాతిని తొక్కేసే ఉద్దేశంతో, ఒక మతాన్ని తొక్కేసే ఉద్దేశంతో ప్రయత్నాలు చేసే శక్తులు ఏవైతే ఉన్నాయో కాలనీ నుంచి తరిమి కొట్టాలని నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను.